భరద్వాజ మహర్షి ఒకసారి పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ తీర్థాలు సేవిస్తూ కాకాని ప్రాంతానికి వచ్చి దివ్య శివలింగాన్ని దర్శించి అక్కడే ఒక యజ్ఞం చెయ్యాలని భావించాడు. భరద్వాజ సంకల్పానుసారంగా యజ్ఞానికి కావలసిన సంభారాలు సిద్ధమయ్యాయి. వేదవిహితంగా జరిగే ఈ యాగంలో దేవతల కోసం సమర్పించే హవిస్సులను ఒక కాకి వచ్చి తినడం ప్రారంభించింది. భరద్వాజుడు ఇది చూసి యజ్ఞం దోషభూయిష్టమవుతుందని భావించి కాకిని నిగ్రహించాలని ప్రయత్నించాడు. అప్పుడా కాకి మనుష్య భాషలో మాట్లాడుతూ, బ్రహ్మవరం వల్ల హవిస్సులను స్వీకరించే శక్తిని పొందాను. నేను రాక్షస జాతికి చెందిన వాడిని. ఒక ముని శాపం వల్ల కాకి రూపం పొందాను. కాకాసురునిగా తిరుగుతున్నాను. నేను హవిస్సులు తీసుకోవడం వల్ల యజ్ఞం సర్వసంపూర్ణమై సత్ఫలితాన్నిస్తుంది. మీరు యజ్ఞానంతరం అవబృధ స్నానం చేస్తారు. ఆ జలాన్ని నా మీద ప్రోక్షణ చేస్తే నాకు ముక్తి కలుగుతుంది అని ఆ కాకి పలికింది. భరద్వాజుడు యజ్ఞం అయిన పిమ్మట అవబృధ జలాన్ని కాకి మీద ప్రోక్షణ చేయగా అది తెల్లగా మారిపోయింది. తరువాత దివ్యలింగాన్ని మల్లికా పుష్పాలతో అర్చించింది. మల్లెపూలతో పూజింపబడిన లింగం కనుక స్వామివారికి Malleswara Swamy అనే పేరొచ్చింది. కాకానిలో నెలకొన్న స్వామిని సామాన్య భక్తజనం కాకాని సాంబశివునిగా కొనియాడతారు. అత్యంత ప్రాచీన కాలంలో నిర్మించబడిన ఆలయం కాలక్రమంలో శిథిలమైపోయింది. క్రీస్తు శకం పదిహేను వందల తొమ్మిదవ సంవత్సరం నుంచి పదిహేను వందల ముప్పైవ సంవత్సరం వరకు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని నిర్మించి ఉండవచ్చునని స్థానికుల అభిప్రాయం. అయితే రాయలవారి మంత్రులలో ఒకరైన చిట్టరుసు ఆలయ పునర్నిర్మాణం చేసినట్లుగా, మల్లేశ్వర స్వామిని పునఃప్రతిష్ఠ చేసినట్లుగా తెలుస్తోంది. సువిశాలమైన ప్రాంగణంలో పావనమైన మల్లేశ్వర స్వామి వారి ఆలయం నెలకొని ఉన్నది. ఏకప్రాకార సంశోభితమై పౌరాణిక చారిత్రక కథలతో, నిర్మాణాలతో భక్తియుతమైన వాతావరణంలో విరాజిల్లే కాకాని శైవక్షేత్రం భక్తులకు కల్పవృక్షంగా నిలిచింది.
ప్రతిరోజు రాష్ట్రంలో నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి మల్లేశ్వర స్వామిని దర్శించి తమ జీవితాలను ధన్యంగా గావించుకుంటారు. శైవ ఆగమ శాస్త్రానికి అనుగుణంగా వివిధ కాలాలలో ఆలయాన్ని భక్తులు అభివృద్ధి చేయడం జరిగింది. దూరం నుంచి నయన మనోహరంగా రాజగోపురం భక్తులకు కనువిందు చేస్తూ కనిపిస్తుంది. నమశివాయ అనే పంచాక్షరీ మంత్రానికి ప్రతీకగా ఐదు అంతస్తులతో ఐదు శిఖరాలతో రాజగోపురం గంభీర సుందరంగా దృశ్యమానమవుతుంది. భక్తులు దీని నుంచి శివనామస్మరణ చేస్తూ ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఆలయం చుట్టూ భక్తి ప్రపత్తులతో ప్రదక్షిణాలు చేసి భక్తులు ముందుగా నందీశ్వర మండపానికి వస్తారు. పద్దెనిమిది స్తంభాలతో ఉన్న ఈ నందీశ్వర మంటపంలోనే ధ్వజస్తంభం, శాసన శిలాస్తంభాలు ఉన్నాయి. ఇక్కడున్న నందీశ్వరుని విగ్రహం ప్రాచీనమైనది, మహత్వపూర్ణమైనది. భక్తులు ఈ నందీశ్వరునికి నమస్కరించి ముఖమంటపంలోకి వెళతారు. వృషస్య వృషణం స్పృష్ట్యా శంకరస్యావలోకనం శృంగమధ్యే శివం దృష్ట్వా కైలాసం భవతి ధ్రువం. నంది కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించినట్లయితే తద్భక్తులకు కైలాసం లభిస్తుందని నమ్మిక. కార్తీక మాసంలో ఈ నందీశ్వరుని చుట్టూ భక్తులు ఆవు నేతి దీపాలను వెలిగించి హారతులు సమర్పిస్తారు. కొంతమంది భక్తులు శివాలయ ఆచారం ప్రకారం నందీశ్వరుణ్ణి స్పృశిస్తారు.
చాంపేయ గౌరార్ధ శరీరికాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ చాంపేయ గౌరార్ధ శరీరికాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ.